Master CVV యోగా కార్యక్రమాలను మీరు తప్పకుండా యూట్యూబ్లో చూడాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపై ప్రతి కార్యక్రమము యూట్యూబ్లో రాబోతుంది. ధన్యవాదాలు.
నిజానికి గురువు అనేటువంటి వాడు ఒక వెలుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి ఉష్ణభాండం. ఆ ఉష్ణ భాండము నుంచి సర్వదిక్కుల ఎందును వెలుతురు వ్యాపిస్తూ ఉంటుంది. ఆ వ్యాపించేటటువంటి వెలుగును అర్హులైనటువంటి వాళ్ళు అందుకుంటారు. వాళ్ళు అలా అందుకున్నప్పుడు ఆ వేడి నుండి వస్తున్నటువంటి కాంతి కిరణాలు చల్లగా ఉంటాయి. ఉష్ణములోను చల్లదనములో అంటే గురు కృపా కటాక్షాలలో చల్లదనం నిండి ఉంటుంది. మండుతున్నటువంటి ఒక కులమైన గురువు శిష్యుడి దగ్గరకు వచ్చేసరికి ఆ శిష్యుడికి అదొక ఐసుగడ్డగా ఉండిపోతాడు. అలా ఐసుగడ్డగా అతను ఉండిపోయి ఆ శిష్యుడిలో తన వాత్సల్యము అనేటటువంటి ప్రేమానురాగాలైనటువంటి చల్లదనాన్ని వాడిలో కురిపించి వర్షింపజేసి, అలా వర్షింపజేసినటువంటి దానిలో ఆ శిష్యునిలో వెలుగు నింపుతాడు. అంటే శిష్యుడిలో మళ్ళీ ఒక వెలుగుతున్నటువంటి కనికైపోతుంది. దీపము నుండి దీపము ఏ విధముగా అయితే వెలుగుతూ ఉంటుందో, గురువుని సృజించినటువంటి శిష్యుడు తిరిగి తాను గురువు అయి వెలుగుగా ప్రదర్శిస్తూ ఉంటాడు. అందుకే మాస్టర్ గారి గురు పరంపరలో ఒక రహస్యాన్ని చెప్పాడు. ఆ రహస్యాన్ని మనం చాలా తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటాం. మాస్టర్ గారి యోగంలో గురువు అనే పదార్థం లేదు, అందరూ కూడాను ఒకటేను అని. నిజమే, గురువు అనే పదార్థము లేని మాట నిజమే. అది ఎంతవరకు నిజమంటే, యోగంలో మాస్టర్ గారి యోగం కొత్త యోగము అని అన్నారు. ఎందుకని కొత్త యోగం ఇది మాస్టర్ గారి యోగము అంటే, యోగంలో ప్రాణాయామం అనేది ఉంటుంది. ప్రాణాయామం అనేది లేకపోతే అది రాజయోగం కాదు. ప్రాణాయామం అనేటువంటి ఉన్నప్పుడే దాన్ని రాజయోగముగా మనం భావించడానికి వీలు. ప్రాణాయామం అంటే ఏమిటి? గాలిని పీల్చుట, గాలిని వదులుట, పూరక కుంభకములు. గాలిని పీల్చి ఆ పీల్చిన గాలిని ఎంతసేపు నీళ్ళు అట్టి పెట్టుకుంటావో అట్టి పెట్టుకొని తిరిగి ఆ గాలిని వదిలిపెట్టడం. దీనివల్ల ఏమవుతుంది అని అంటే, శ్వాస యొక్క రేటు మారిపోతుంది. శ్వాస యొక్క రేటు మారితే ఈ ఉన్నటువంటి ఈ శరీరానికి జీవన కాలం పెరుగుతుంది. ఆయాసం వచ్చిందంటే శ్వాస రేటు పెరుగుతుంది అన్నమాట. శ్వాస రేటు పెరిగిందంటే ఆయాసం వస్తే వాడు నిలకడగా ఉండలేడు, అంటే జీవనకాలం తగ్గిపోతుంది. ఈ ప్రయోగాలు కొన్ని జంతువుల మీద, పక్షుల మీద మొట్టమొదటి జరిగినాయి. తర్వాత మానవుడి దగ్గరికి వచ్చినాయి. ఒక కాకి చూడండి, 1000 సంవత్సరాలు బతుకుతుంది. అది ఎన్నిసార్లు శ్వాస చేస్తుందంటే చాలా కొద్దిసార్లు. అలాగే తాబేలు. ఈ విధంగా భగవంతుడు వీటి మీద పరిశోధనలు చేసి మనకు ప్రాణాయామం అనేటువంటి ఒక విశిష్టమైనటువంటి పద్ధతిని మనకు అందించాడు. యోగులు ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తూ వచ్చారు. అన్ని యోగాలలోనూ ప్రాణాయామం ప్రధానమైనటువంటిది. కానీ మాస్టర్ గారి యోగంలోకి వచ్చేటప్పటికల్లా ఈ ప్రాణాయామం అనేటువంటిది లేదు. అది ప్రాణాయామం విశిష్టము అని అంటున్నారు, మాస్టర్ గారి యోగంలో ప్రాణాయామం లేదంటున్నారు. ఏమిటండి అంటే ఇక్కడ ఉన్నటువంటి విశిష్టమైనటువంటి రహస్యం ఏమిటంటే, మాస్టర్ గారి యోగంలో ప్రాణాయామం లేదు అని చెప్పడం అబద్ధం. మాస్టర్ గారి యోగంలో కూడా ప్రాణాయామం ఉన్నది, అది కనబడదు. అది సాధకుడు చేసేటటువంటి ప్రాణాయామం కాదు. తక్కిన యోగాల్లో సాధకుడు తనకు తానుగా ప్రాణాయామం చేస్తాడు. గాలి పీల్చడము, గాలి వదలడము రెండు కూడాను సాధకుని యొక్క క్రియలతో సంబంధించినటువంటిది. కానీ మాస్టర్ గారి యోగంలో అలాంటిది కాదు. ఇక్కడ జరిగే ప్రాణాయామం మాస్టర్ గారు ఎవరు ఇక్కడ? ప్రేమ స్వరూపుడు. ఆయన మన దగ్గర ఏమడుగుతున్నాడు? ఆయన మనల్ని అడిగేది ఆయన భోగభాగ్యాలు కానీ, కానుకలు కానీ, పట్టు చీరలు కానీ, పట్టు వస్త్రాలు కానీ, లేదా మేడలు, మిద్దెలు, భవంతులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు కానీ ఏవి కోరడం లేదు. ఆయన కోరేది ఏమిటి? ఒకే ఒకటి ఇందాక మనం చెప్పుకున్నాం, నమస్కారం ప్రియుడు. నమస్కారం అడుగుతాడు ఆయన. ఒక నమస్కారం అంటే ఆయన ఎంతో పరవశించిపోతాడు. ఆ నమస్కారం పెట్టిన తర్వాత ఏం చేస్తాడు? ఆయన పరవశించిపోయి ఆయన యొక్క ప్రాణశక్తి, ఆయన శక్తిని మనలో నింపేసేసి మన శరీరంలోకి ఆయన ప్రవేశించి ఎక్కడ మన శరీరంలో లోటుపాట్లు జరుగుతున్నాయో అక్కడికి పయనించి అక్కడికి పోయి ఆ లోటుపాట్లు అక్కడ సక్రమ సరిదిద్దేటటువంటి వ్యవహారం చేస్తాడు. నమస్కారం అంటేనే పరవశించిపోతావు, నీ ప్రాణశక్తిని మాలోన చక్కగా చొరబడతావు. ఆ విధంగా సాధకుడిని మాస్టర్ గారు ఇదే మాటని ఒక కవి ఒకనొక సందర్భంలో ఒకనొక సినిమాలో చెప్తాడు. శివుడు ఏమడుగుతాడు అంటే బిచ్చం అడుగుతాడు. అందుకని బిచ్చం, శివుడు అంటే బిచ్చగాడు. అంటే అడిగేది ఏమిటి? బిచ్చం. బిచ్చం అంటే ఏమిటి? భక్తి, ప్రేమ, తత్వం. ఈ బిచ్చం తీసుకొని ఏం చేస్తాడంటే ఏం చేస్తాడు? ముక్తి. బిచ్చం అడిగేది భక్తి, బదులు ఇచ్చేది ముక్తి అని చెప్పేసి సినిమాకి రాస్తాడు పాట. అలాగే మాస్టర్ సివివి గారు మనల్ని అడిగేది ఒక నమస్కారం. ఎలాంటి నమస్కారం? ప్రేమతత్వమైనటువంటి నమస్కారం, పరిపూర్ణమైన భక్తి విశ్వాసములతో కూడినటువంటి నమస్కారం.
అట్టి నమస్కారాన్ని ఎవరైతే గురుదేవులకు సమర్పించుకుంటారో గురుదేవులు ఆ సాధకుడిని వెన్నంటే ఉంటాడు, నిరంతరం కాపాడుతూ ఉంటాడు. చివరికి ఆ సాధకుడే గురువై ప్రకాశిస్తాడు. ఏ విధముగా అయితే ఒక పురుగును తెచ్చి ఒక గోడ మీద అతికించి తన ముళ్ళుతో ఆ పురుగుని ఎలా కొడుతూ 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 చివరికి ఆ చిన్న పురుగు ఈ పెద్ద దాన్ని అలాగా పక్షి రంగులు రంగులతో పైకి ఎగిరిపోయేటట్టు చేస్తుందో, అలాగే గురుదేవులు మాస్టర్ సివివి గారికి ఎవరైతే పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలతో అమరికలు లేకుండా ఎవరైతే ఛానల్ను మనస్సుని, విశ్వాసాన్ని, క్రియలను సమర్పించుకుంటారో వాళ్ళని తనంతటి వాళ్ళని చేసి తనలాగా వాళ్ళని ఈ జగత్తుకి అందిస్తాడు. ఎందుకంటే ఈ జగత్తుని రిపైర్ చేయవలసినటువంటి బాధ్యత తన మీద, తన సాధకుల మీద ఉన్నది. ఈ జగత్తు అనేటటువంటిది ఒక బురద నీరు. బావి తవ్వితే మొట్టమొదటి వచ్చేది బురద నీళ్ళు. ఈ బురద నీళ్ళని ఏ విధముగా అయితే ఫిల్టర్ చేసేసి మంచి నీళ్ళుగా మనం మార్చుకుంటామో అదే విధముగా ఈ జగత్తు అనేటువంటి బురద నీటిని ఫిల్టర్ చేయడానికి గాను భగవంతుడు తానే ఫిల్టర్లుగా మారి వచ్చాడు. తన సాధకుల్ని తన వాళ్ళని చేసి ఈ బురద నీటిని తేల్చి ఉపయోగంగా మార్చడంలో గాను తన సాధకులందరినీ తనంతటి వాళ్ళని చేయడానికి ఆయన మాస్టర్ గారి యోగం ద్వారా ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే జరా మరణాలకు అతీతమని. అంటే ఈ యోగాభ్యాసం చేసినటువంటి వాడికి ఇదే చివరి జన్మ, తిరిగి జన్మలు లేవు. జన్మ అంటే తల్లి గర్భం నుండి ఉద్భవించడం, మాతృగర్భం నుండి ఉద్భవించేటటువంటి పని ఈ జీవుడికి ఉండదు. ఉన్నటువంటి ఈ జన్మనే ఉన్నతమైనటువంటి జన్మగా తీర్చిదిద్దుకొని తానే పరమాత్మ పరమాత్మ ప్రతిరూపముగా ఈ జగత్తుని సరిదిద్దడానికి, రిపేర్ చేయడానికి, జగత్తుని అంతా కూడాను ఆనందింపజేయడానికి ఒకడు అనంతుడు అవుతాడు. భగవంతుడు అనంతుడు అని చెప్పి అంటారు. అనంతుడు అంటే అందని వాడని కాదు అర్థం. అనంతుడు అంటే ఒకటి కాదు, అనేకం, అనేకముగా భగవంతుడే ఉంటాడు. ఒక్కడు అనేకమై అనేకం ఒక్కడై భాషిస్తాడు. ఇది అద్వైతం. అంటే అనేకంగా కనబడుతూ ఒకటిగా ఉండటము, ఒకటిగా ఉన్నది అనేకంగా, ఆ అద్వైతం. రెండు కానిటువంటిది, రెండుగా కనబడతాయి కానీ రెండు కావు, ఒకటి.
ఇది మాస్టర్ గారి యోగంలో ఉన్నటువంటి రహస్యం. దీన్ని ఈ ప్రోగ్రాం ఇప్పుడు మనకు ఉన్నటువంటిది ఇది నర శరీరం. ఇది నర శరీరం అంటే నరములతో నిండినటువంటి శరీరం. ఇది ఈ శరీరంలో ఏమున్నాయి? నరాలున్నాయి. నరాలతో నిండినటువంటి ఈ శరీరం. ఈ నరాలతో నిండినటువంటి ఈ శరీరము మార్పు చెందుతుంది. ఏ విధంగా మార్పు చెందుతుంది అంటే దైవాంగముగా మార్పు చెందుతుంది. ఈ మానవ శరీరము, ఈ నర శరీరము దైవాంగ శరీరముగా మార్పు చెందేటటువంటి శిక్షణా కార్యక్రమం ఈ మాస్టర్ యోగం ద్వారా సాధకులకు లభ్యం అవుతుంది. అందుకే మాస్టర్ గారి యోగాన్ని నూతన యోగము లేదా క్రొత్త యోగము అని వ్యవహరించడం జరుగుతూ ఉన్నది. ఈ నూతన యోగములో సాధకుడు చేయవలసింది ఒక నిర్ణీతమైనటువంటి సమయానికి, ఆ సమయాన్ని గురుదేవులు నిర్ణయించినారు. ఆ సమయానికి మనం సాధనకి కూర్చొని ఇందాక చెప్పినట్టుగా మాస్టర్ గారికి నమస్కారం పెట్టుకోవాలి. ఇలా మాస్టర్ గారికి ప్రతిరోజు నమస్కారం పెట్టుకుంటూ ఆ నిర్ణీత సమయంలో కూర్చొని ధ్యానం చేసుకోవాలి అని అంటే, మా బ్రహ్మచారులు అంటే కొంటి పోరగాడు క్వశ్చన్ వేస్తాడు అనమాట. ఏమని వేస్తాడు? అయ్యా నమస్కారం అనేది ఒకసారి పెడితే సరిపోదా, ప్రతి పూట నమస్కారం పెట్టాలా అని.
అంటే ప్రతి పూట నమస్కారం పెట్టాలి, ఎప్పుడు నమస్కారం పెడుతూనే ఉండాలి. ఎందుకని అంటే నమస్కారం అనేటటువంటిది నువ్వు పెడుతూ ఉంటే గురువు గారు అనేటువంటి ఆయన ఉన్నాడు అనేటువంటి నీకు గుర్తులో ఉంటుంది. పాపం ఆ పిల్లగాడు ఈ మధ్య ఒక పాత్ర తెచ్చుకున్నాడండి, రాగి పాత్ర. రాగి పాత్ర తెచ్చుకొని గూట్లో పెట్టుకున్నాడు. ఆ రాగి పాత్ర తెచ్చుకున్నప్పుడు చాలా దగ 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 మెరుస్తూ ఉంది, కాంతులతో ఉన్నది. ఆ గూట్లో పెట్టుకున్న తర్వాత కొంతకాలానికి అవన్నీ పోయి అది దాని నిండా చిరువు పట్టేసేసి చూస్తే నరసింహ పుట్టేటట్టుగా తయారైపోయింది ఆ పాత్ర. అంటే అక్కడ కృషి లోపం వచ్చింది. అక్కడ రోజు నమస్కారం పెట్టడం అంటే ఏమిటంటే ఈ రాగపై పాత్ర అనేటువంటి మనలో ఉన్నటువంటి మనస్సుని చింతపండు అనేటువంటి పదార్థంతో రోజు తోమడం అనమాట. దీన్ని ఇలా ఈ పాత్రని తోముతూ ఉంటే ఈ రాగి పాత్ర తగా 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 మెరుస్తూనే ఉంటుంది. ఇలా మెరుస్తూ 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 కొంతకాలం ఏమవుతుందంటే this will turn into golden vessel, బంగారు పాత్ర అవుతుంది. బంగారు పాత్ర అయితే దాన్ని తోమాల్సిన అవసరం లేదు. మనందరం ఏమవుతాము? బంగారు అన్ని ఛాయలోకి పోతాం. మాస్టర్ గారు ఎలా ఉన్నారంటే బంగారు అన్ని ఛాయలో ఉన్నారని చెప్పి మనం చెప్తున్నాం, చూసారా? సాధకుడు ఏమవుతాడు? ఈ ఒంటి మీద ఉండే మురికి గిరికి అంతా కూడా ఒక రోజు పోతుంది. పోయి ఏమొస్తుంది? మురికి పట్టినటువంటి పదార్థం, అది దైవంగం అన్నమాట. ఆ దైవాంగం మనలో ఏర్పాటు అవుతుంది. అలా దైవాంగం మనలో ఏర్పాటైన తర్వాత నీవే ఆ మీడియం అయి, నీవే ఆ మాస్టర్ అయి, నీవే ఆ సివివి అయి, నీవే భాషిస్తావు, ప్రకాశిస్తావు. సో ఈ రాగి పాత్ర ఏ విధముగా అయితే నీ కృషి వలన కొంతకాలానికి బంగారు పాత్రగా ఏ విధంగా మారిపోతూ ఉన్నదో, అది బంగారు పాత్రగా మారేంత వరకు కూడాను ప్రతిరోజు, ప్రతి పూట, ప్రతి క్షణము కూడాను గురువుల గారికి నమస్కారం పెడుతూనే ఉండాలి.
నేను ఒకసారి పెట్టాను నీకు పెట్టక్కర్లేదు అని చెప్పి తప్పించుకొని పోవడానికి వీలు లేదు. ప్రతిరోజు సాధన చేస్తూనే, ప్రతి పూట సాధన చేస్తూనే ఉండాలి, నమస్కారం పెడుతూనే ఉండాలి. అలా ఎవడైతే నమస్కారం పెట్టి సాధన చేస్తూ ఉంటాడో అటువంటి వాడు మాత్రమే గురువు గారి కళ్ళల్లోకి, గురువు గారి మనస్సులోకి ప్రవేశిస్తాడు. అటువంటి వాడిని తానుగా మారడానికి ఆ క్రిమి ముళ్ళుతో కొట్టి ఏ విధంగా అయితే ఆ పురుగుని తనలాగా తయారు చేసి పైకి కనుకుంటుందో ఆ విధంగా ఇది గురు పౌర్ణమి నాడు గురువు గారికి ఏం చేయాలి అనేటటువంటి దానిలో గురువు గారికి ఏం చేయాలి అని అంటే కాయలు, పండ్లు, వస్త్రాలు, ధనము, నాణ్యములు ఇవి కాదు ఆయనకి సమర్పణ చేయవలసింది. గురువుకి సమర్పణ చేసుకోవాల్సింది ఏమిటంటే నీకు ఇష్టమైనది గురువుకి ఇష్టమైనది, నీకు ఇష్టమైనది గురువు గారికి ఇష్టమైనది, దాన్ని గురువు గారికి సమర్పణ చేయమంటారు. చూడండి ఎంత తెలివిగా చెప్తారు వాళ్ళు. నీకు ఇష్టమైనది గురువు గారికి ఇష్టమైనది, ఇద్దరికి ఇష్టమైనటువంటిది ఏదైతే ఉంటుందో దాన్ని ఏమంటాడు అనమాట. ఎవరికి ఇవ్వాలి? గురువు గారిని పట్టుకొని ఉండేవాడు కాదు. నువ్వు గురువుగారిని పట్టుకోవడం కూడా చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. గురువుగారు స్థిరమైన వాడే, చాలా కొంటోడు. నిన్ను గమ్మత్ చేద్దామని చెప్పి దాన్ని జారిపోతుంటాడు. నువ్వు ఎంత గట్టిగా పట్టుకున్నా కూడా గురువుగారు జారిపోతాడు. గురువుగారు జారిపోతాడు అంటే గురువు గారిని జారగొట్టుకోవడానికి నీవే కారణభూతుడు అవుతావు. సరే, గురువుని ఎట్ట పట్టుకోవాలి, ఏ జాగ్రత్త పట్టుకోవాలంటే మన పెద్దలు చెప్తారు. ఎలాగా ఈ గోల్డ్ స్మిత్స్ వెనక రోజుల్లో ఒక నిప్పు కనుక శ్రవణంతో ఏ విధంగా అయితే పట్టుకుంటారో ఆ విధంగా పట్టుకోవాలట. ఆ శ్రవణంతో పట్టు నిప్పు కనుక పట్టుకున్నప్పుడు ఆ చేయి కనుక కదిలిందంటే ఆ శ్రవణంలో మధ్యలో ఉన్నటువంటి నిప్పు కనుక జారి కింద పడుతుంది. గురువు కూడా అంతే.
వాడిని గురువుని అంత జాగ్రత్తగా పడ్డాడు జారిపోతాడు అని బ్రహ్మంగారు చెప్తాడు. గురువుని ఏ విధంగా పట్టుకోవాలి బ్రహ్మంగారు శ్రవణంతో నిప్పుకరిగి పట్టుకున్నాడు. అప్పుడే గురూజీ శిష్యుడితో ఉంటాడు, శిష్యుడికి లభ్యమవుతాడు. ఇది దీన్ని మనం ఈ గురు పూర్ణిమ నాడు భగవంతునికి, గురువు గారికి మనం సమర్పణ చేసుకోవాల్సినటువంటి ఇది ప్రధానమైనటువంటి. అంటే ఈ రోజు నాడు మనం తిరిగి పునరంకితం కావాలి. గురువు గారు యోగంలో చేరిన నాడు మనము అంకిత భావంతో మనం ప్రమాణం చేసి యోగంలో చేరారు. మళ్ళీ ఒకరోజు గుర్తు చేసుకొని పునరంకితం చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించారు మన పెద్దలు, వైదికులు వెనకటి రోజుల్లో. అలాంటి పుణ్యకాలమే ఈరోజు ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి. ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు శిష్యుడు, స్వామి నీ దర్శనం నాకు ఇయ్యి, నిన్ను చూడాలని ఉంది అని మొరపెట్టుకుంటే మళ్ళీ వచ్చే పూర్ణిమ నాడికి గురువుగారు మనిషి రూపంలో ఈ భూమి మీదకి వచ్చేసాడు. అదే శ్రావణ పౌర్ణమి, మాస్టర్ గారి జన్మదినం. కరెక్ట్. ఇంకా నెల రోజులు మాస్టర్ సివి నమస్కారం. మళ్ళీ కొన్ని విషయాలు మరొకసారి మనం చెప్పుకుందాం. మాస్టర్ తెలుసు ఇవి చెప్పిన మననం చేసుకోండి. మాస్టర్ బాగా చేసుకోండి.
MASTER C.V.V. యోగా కార్యక్రమాలను మీరు తప్పకుండా యూట్యూబ్లో చూడాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపై ప్రతి కార్యక్రమము యూట్యూబ్లో రాబోతుంది. ధన్యవాదాలు.